పెండింగ్ జీతాలు ఇవ్వాలని, జీతాలు కట్ చేయవద్దని హైడ్రా కార్యాలయం ముందు ఉద్యోగులు ధర్నా చేశారు. ఒకేసారి ఐదు వేల రూపాయల జీతం తగ్గిస్తే ఎలా బతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. తగ్గించిన జీతాలు పెంచాలంటూ హైడ్రా పోలీస్ స్టేషన్ ముందు డీఆర్ఎఫ్ సిబ్బంది ధర్నాకు దిగారు.
అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు హైడ్రా అనేది తీసుకొచ్చారు. హైడ్రా తీసుకురావడం అనేది మంచి పనే, దీన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో అనేక ప్రభుత్వ భూముల్ని అన్యాక్రాంతం అవుతున్నాయి, అక్రమాలకు పాల్పడుతూనే ఉన్నారు. కనుక వాటి నుంచి కాపాడ.
మా వల్ల గవర్నమెంట్కు కొన్ని మా వల్ల గవర్నమెంట్కు కొన్ని వందల ఎకరాలు లాభమైంది. సార్కు రంగనాథన్ సార్కు ఏడవైనా పాలాభిషేకం చేస్తారు. మళ్ళా పాలాభిషేకం చేసినప్పుడు మాకు మామూలను కూడా చక్కగా చూసుకోవాలి కదా సారు. మళ్ళీ ఇట్లా చేస్తే ఎట్లా, మేము ఎట్లా కావాలి, ఏం చేయాలి? సార్ని సారేమో ఆకాశం మీద పోతుంది పేరు, మాదేమో మమ్మల్ని ఏమో పాతాళ లోకానికి పంపిస్తే మేము ఏం కావాలి చెప్పండి. ఒక్కొక్కరికి నాలుగు వేలు నాలుగు వేలు మాత్రం పెట్రోల్కి అవుతుంది. వీళ్ళు ఎంత తప్పు చేస్తే ట్రాన్స్ఫర్, అదే భయం. ఎర్ర ఏమని చేస్తే ట్రాన్స్ఫర్. ఏం కోరుకునేది ఏం లేదు, మా జీతాలు పెంచాలి, తగ్గియద్దు కూడా.